సుధాకర్ సంస్మరణ సభకు అధ్యక్షత వహిస్తున్న తమ్ముడు, సీనియర్ కళాకారుడు, తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో నిలబడ్డ తమ్ముడు ఏపూరి సోమన్న గారికి, గౌరవనీయులు తమ్ముడు గిద్దెరామ నరసన్న, వీరు ఉద్యమే ప్రాణంగా బతికిన వారు. తమ్ముడు గిద్దెరామ నరసన్న, నేర్నాల కిషోర్, తమ్ముడు నేర్నాల కిషోర్ గారికి, చెల్లెల పుష్ప గారికి, మందుల విజయ గారికి, వారి భర్త గారికి, కిషోర్ నాగరాజు గారికి, నాగరాజు గారికి, మల్లిక గారికి, ఇక్కడున్న కళాకారులను తమి సంజీవ గారికి, అందీప్ గారికి, అందరు కళాకారులకు, చెల్లెలకు, తమ్ములకు, అందరు మంజుల డోల కళాకారులకు, నాగలక్ష్మి గారికి, మీరందరూ చెప్తాను. వేణు గారు, అరే వేణు ఉన్నావురా, వేణు గారికి, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ విప్లవోద్యమ జోహార్లు అర్పిస్తా ఉన్నాను నేను. గద్దరన్నకు జోహార్, బెల్లి లలితకు జోహార్, మాదిగ సాహిత్యాన్ని ప్రపంచానికి దాటిన మహోన్నతమైన ఉపాలికి జోహార్. కళాకారులారా, అమరవీరులైన కళాకారులారా, మీ త్యాగం వెలగట్టలేనిది, మీ జీవితం ధన్యమైంది, మీరు ధన్యజీవులు. సుధాకర్ రెండు సార్లు హాస్పిటల్ పడ్డాడు, నేనే పోయినా హాస్పిటల్. అరే సుధాకర్ ఇదేం పని రా అన్న, కానీ అప్పుడు చచ్చిపోతారే అనుకున్న బిడ్డాడు. కానీ అన్నీ అయిపోయినాక సుధాకర్ చనిపోయాడు. సుధాకర్ చచ్చిపోడు కాదు. నేను కళాకారులకు నేను మనవి చేస్తున్నా, అందరు అక్కడ చిన్నవాళ్ళే. కళాకారులారా, మీ భార్యలు మీరు కలిసి ఉండండి, మీ భార్యలు మీరు కలిసి ఉండండి. చిన్న చిన్న పొరపాట్లుంటే మీ మనోవేదనకు మీ గొంతు మూగబోయితే మీ ఆలోచన విధానం దారి తప్పుతుంది. మొదటిగా మొదటిగా నేను మీకు అప్పీల్ చేస్తాను, మీకు పెద్దోనిగా నేను చూస్తున్నా, నేను కళాకారుని. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నిజాం కాలేజ్ గద్దరన్న పాటలు నేను సాహిత్యాన్ని ఒకతర పెట్టుకొని చూసుకుంటే నన్ను అరెస్ట్ చేసిన పోలీసు వాళ్ళు. ఎక్కడి ఈ పాటలని? దుక్కులో దున్నిన రైతు సేతులకు బేడీలెందుకు రోరన్న, దుక్కులో దుక్కులో దున్నిన రైతు సేతులకు బేడీలెందుకు రోరన్నా,
నా బేడీలెందుకు రోరన్నా, బేడీలెందుకు రోరన్నా,
కష్టపడే ఆ రైతు కూలీలను కాల్చి చంపేనెవడో రన్నా,
కాల్చి చంపేదెవడో రన్నా, కాల్చి చంపేదెవడో రన్నా,
కష్టపడే ఆ రైతు కూలీలను కాల్చి చంపేనెవడో రన్నా,
కాల్చి చంపేదెవడో రన్నా,
అన్నలారా ఓ తమ్ములారా ఆలకించరండో రన్నా,
ఆలకించరండో రన్నా, ఆలకించరండో రన్నా,
అన్నలారా ఓ తమ్ములారా ఆలకించరండో రన్నా.
ఆలకించరండో రన్నా, ఆలకించరండో రన్నా.
ఇది ఒక్క శ్రమజీవి నుండి వస్తుంది పాట. ఎవరికైతే కడుపులమంటదో, ఎవరైతే కష్టజీవో వాళ్ళకే పాటలు వస్తాయి, ఎవరికి రావు. తిని పండే వాళ్లకు, శ్రమజీ శ్రమను దోచుకునే వాళ్లకు, శ్రమల సుఖ వాసన తెలవని వాళ్లకు ఈ పాటలు తెలవై. దప్పు మోగిందంటే నీ దప్పు సాగు మోగుతుంది, నీ దప్పు విప్లవోద్యమాన్ని మోగింది, నీ దప్పు వీరులకు మోగింది, నీ దప్పు యుద్ధ పేరే మోగింది. ఇవాళ దండకార్యంలో దప్పు మోగుతా ఉంది. ఎందుకోసం మోగుతుంది? ఎవరి కోసం మోగుతాం? ఆ దప్పు మోగించింది సుధాకర్ లాంటి వాళ్ళు విప్లవకారులు. ఆ విప్లవకారులకు నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నా.
జోహార్ డప్పు సుధాకర్, జోహార్ జోహార్.
దచన్న దారిలో దచ్చన్న దారిలో
అన్న నిన్నగాక మొన్న నేర్నాల కిషోర్ అన్న వాడిండు ఆ పాట.
దచన్న దారిలో దచ్చన్న దారిలో నీ దారి నా దారి
దారిలో దచ్చన్న దారిలో నీ దారి నా దారి పోరు దారేరో దచ్చన్న దారిలా.
దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో అద్దాల మేడగట్టి ఆకులల్ల బంతిరో దచ్చన్న
దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో నీ దారి నా దారి పోరు దారేరో దచ్చన్న దారిలా.
దచ్చన్న దారిలో దచ్చన్న పుట్ల కొద్ది పంట తీసి పూటకు దత్తివిరో దచ్చన్న దారి.
దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో నీ దారి నా దారి పోరు దారేరో దచ్చన్న దారిలా.
అమరుడ సుధాకర తమ్ముడ సుధాకర ఎర్ర దండాలు
ఎర్ర దండాలు
పదా పదాన పరిపరి దండాలు
పాద పాదాన పరిపరి దండాలు.
తమ్ముడ సుధాకర ఎర్ర దండాలు,
తమ్ముడ సుధాకర ఎర్ర దండాలు,
డప్పుల సుధాకర ఎర్ర దండాలు,
తప్పుల సుధాకర ఎర్ర దండాలు,
అన్నాలార మీకు ఎర్ర దండాలు,
అన్నాలార మీకు ఎర్ర దండాలు,
వీరులార మీకు ఎర్ర దండాలు,
వీరులార మీకు ఎర్ర దండాలు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ జోహార్ తెలంగాణ కళాకారులకు, జోహార్ జోహార్ అమర కళా అమరవీరులైన కళాకారులకు
జోహార్ జోహార్.
Thank you. Sudhakar Sudhakar ఎప్పుడు కూడా చిరస్మరణీయే. వారి తప్పు మోగుతూనే ఉంటది. ఎవరు తప్పు కొట్టే కూడా సుధాకర్ కొట్టేట్టే, ఎవరు తప్పు కొట్టే సుధాకర్ కొట్టేట్టే. నేను ఇంకో మాట చెప్తున్నా, కళాకారులారా, మీ అంట నేనుంటా, మీ అంట నేనుంటా. కానీ మీరు సిస్టంలా మీరు సిస్టంలో ఉండండి. కళాకారులకు కానీ, కళాకారుడి వాళ్ళకు కానీ, చెల్లెలకు కానీ, అన్నదమ్ములకు కానీ నా సలహా, మీ కుటుంబాలు ఆగం కావద్దు. నేను కళ్ళారా చూస్తా ఉన్నాను, బాధపడతా ఉన్నా నేను. అందుకోసం నేను కళాకారులకు నేను మనవి చేస్తున్నా. నేను నేను ఉత్తగానే ఎమ్మెల్యే కాలే. నా తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రతి రోడ్డు మీద నా అడుగులు ఉన్నాయి, ప్రతి ఊరు మీద నా చెమట సుక్కలు ఉన్నాయి. ఆ చెమట సుక్కలకు అర్థం కట్టిరు తుంగతుర్తి ప్రజానికం. ఇవాళ ఈ నాగారం నాగారంలో ఎవరు చచ్చిపోయినా నా ఇంట్లో చచ్చిపోయినా, ఎందుకంటే ఈ బలగం నాది, ఈ బంధం నాది, ఈ బంధుత్వం నాది. ఎవరు చనిపోయినా నా కంఠశోకం వస్తుంది నాగారంలో. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది కూడా ఇదే ఊరు కాబట్టి, నాకు తల్లిచ్చింది మా అమ్మ పుట్టింది ఇదే ఊరు కాబట్టి, నేను మీ బిడ్డగా ఇవాళ చరిత్ర లేని మెజార్టీ ఇచ్చిన మీరు యాభై రెండు వేల మెజార్టీ ఇచ్చిన ఉత్త కాదు. ఒక మందుల సామేల్, ఒక ఉద్యమ నాయకునికి ప్రతి కళాకారుడు, ప్రతి రైతు, ప్రతి కూలి, ప్రతి ప్రతి వ్యాపారస్తులు అందరు కూడా నాకు నిండుగా దీవించిండ్రు, ఓట్లేసారు. నేను తప్పకుండా ఆ విధంగా భక్తులను కూడా మీకు నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నాకు ఈ అహంకారాలు, ఈ ఈగోయిజాలు, ఈ దోపిడీ వ్యవస్థ నేను నేను తప్పనని చెప్పి మనం చేస్తాను. ఇంకొక మాట, నేను సుధాకర్ సాక్షిగా సుధాకర్ సాక్షిగా మీ కళాకారులు ఏమైనా ప్రమాదం ఉంటే నాకు ఫోన్ చేయండి. నేను మీకోసం మీకోసం లక్ష రూపాయలు డొనేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్పకుండా. ఎందుకంటే ఏ కళాకారుడు చనిపోని మన కర్మన ఏమైతే తెలియదు మనకు. కనుక సుధాకర్ కూడా మొన్న కొంత సాయం చేసిన, నేను ఇంకా కూడా సాయం చేస్తా, ధైర్యం చేయడం. నేను నీ కుటుంబానికి సుధాకర్ భార్యకి చెప్తా ఉన్నా, నేను నేను చెప్పాలా లేదా ఆ చిన్నపిల్లలు వాళ్ళు కనుక అత్తను పట్టుకుంటారా ఎట్లా పట్టుకుంటారో నీ కొడుకును ఆగం చేద్దాం, ఆ కొడుకు వాడు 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 భక్త కనుక అందరు బాధ్యులు కావాలి. వాళ్ళు మా పెదనాన్న సోమయ్య ఏది మల్లయ్య మీరు మీరు ఏమన్నా వాడు ఈరయ్య కూడా బామారిది పోత పోతేనే వ్యాన్లో చనిపోయాడు, వీడు కూడా అయితే పోత పోతేనే వ్యాన్లో చనిపోయాడు. తర్వాత మొన్న వాడు రాజు ఉత్తుతూనే చనిపోయాడు. ఎందుకు చనిపోయారు, ఎందుకు ఎట్లా చనిపోయారు నాకు వాడు రాగానే దుఃఖం వస్తుంది, లాగారు రాగానే దుఃఖం వస్తుంది నాకు. అందుకోసమనే మిత్రులారా, సుధాకర్ కుటుంబానికి నేను అండ ఉంటాను. సుధాకర్ కుటుంబమే కాదు, మీ కళాకారుడు క్రమశిక్షణతో ఉండాలి. మీ పాటే కాదు, మీ పాటే కాదు, మీ పనితనం కూడా ప్రజలకు తెలవాలి. అప్పుడు నిజంగా నేను గిద్దెర నర్సే హాస్పిటల్ పడితే నేను చాలా బాధపడ్డా, అరే తమ్ముడు గిట్ల అయితే తమ్మని. ఎందుకో మొన్న ఫోన్ చేసిన, వాడు కష్టాలు ఉండొచ్చు, పదివేల రూపాయలు ఇద్దామని ఫోన్ చేసిన. నిజం తమ్మి విన్నావా? నేను రాత్రి పది గంటలకు నీకు ఫోన్ చేసిన,
ఆ దీవెనే నన్ను కాపాడింది అన్న.
విన్నావా? ఎందుకంటే కళాకారులు ఎవరైనా కానీ నన్ను ఎమ్మెల్యే గెలిపించి నాకు తిండి తెలుసా, నాకు కోట్లు అవసరం లేదు. ఈ ప్రజల కోసం, ఈ జనం కోసం బతికితే ఎంతకంటే ఏం కావాలి? అంతే సార్. ఏం కోట్లు వేసుకొని మీద వేసుకొని పోతారా, సస్తారా? ఏమని కావాలి? ఉంటే ఉంటే బతికిన ఉండాలి, బతాం. కానీ ప్రజా జీవితంలో బతికింది గొప్ప. అందుకోసం కళాకారులారా, ఇవాళ సుధాకర్కు సంస్మరణ సభ పెడితే ఇంతమంది వచ్చినాం మనం, మనం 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 ఇంతమంది వచ్చినాం. వాడిని చూస్తే నా నోట పాట వచ్చింది, వాడిని చూస్తే వాడిని యాద్ చేసుకున్న నా నోట పాట వచ్చింది. నేను ఎక్కడ బాలే పాట. అందుకోసం మిత్రులారా, సందర్భం ఉంది కాబట్టి నేను పాడాల్సి వచ్చింది. ఇంకొక మాట, కడుపులోగా కాలినోడు ఎవడుంటాడో వాడి కడుపులోకి వెళ్ళి వస్తుంది పాట. డప్పు డప్పు మోగిందంటే, చిర్ర చిట్క మోగిందంటే అది నీ కడుపులో మంతేనే, నువ్వు కార్యాధ్యక్షుని అయితేనే, నువ్వు ఎంచుకున్న మార్గంలో నా సాహిత్యానికి ఇది డమర్కం కావాలనుకున్నప్పుడే ఈ డప్పు మోగుతుంది. డప్పు ఎక్కడ మోగుతుంది? ఇవాళ దొండకార్యంలో డప్పు మోగుతా ఉంది, సచ్చినుడికి డప్పు మోగుతుంది. ఆ డప్పుకు అంత విలువ ఉంది. అందుకోసమనే వాడు డప్పు సుధాకర్ అయిండు. చిరస్మరణీయంగా వాడు సూర్యుడై వెలగాలని వారికి సుధాకర్కు నిండుగా జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.